63వ హోంగార్డ్ అధికారులు రైజింగ్ డే కార్యక్రమాలు నిర్మల్ జిల్లా పోలీస్ సాయుధ దళ కార్యాలయంలో ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ జానకా షర్మిల మాట్లాడుతూ హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ నేను సెల్యూట్ చేస్తున్నానని, వీరంతా బాధ్యతగా పనిచేస్తుంటారని, ప్రభుత్వం నుంచి వీరికి ఎన్నో వెల్ఫేర్ బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుందని, ఇందులో భాగంగా రోజువారీ డ్యూటీ ఎలిమెంట్స్ 1000 రూపాయలకు పెంచడం జరిగిందని, అలాగే ట్రాఫిక్ విధుల్లో పనిచేసే హోంగార్డ్స్ కి 30% ఎలిమెంట్స్ ఇవ్వడం, అన్ని రకాల మరణాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం రైన్ కోట్స్, జాకెట్స్ అన్ని కూడా హోంగార్డ్స్ కి ఇవ్వడం జరిగిందని, గవర్నమెంట్ లో పెండింగ్ లో ఉన్న సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయన్నారు. ఈ కార్యక్రమం తర్వాత అల్పాహారం ఏర్పాటు చేశారు.
పోలీస్లో మీరు పోషించే పాత్ర ఏ రకంగా సరే మంచిగా చాలాసార్లు నేను బందోబస్తు అటెండ్ అయినప్పుడు లేదా ఏదైనా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు చూస్తూ ఉంటే అక్కడ ఉండేది హోంగార్డ్సే. చాలా వరకు మెన్కి సపోర్ట్ చేస్తూ చాలా సపోర్టింగ్ డ్యూటీస్ తోటి, తర్వాత రెస్పాన్సిబిలిటీస్ తోటి పనిచేస్తూ ఉండే హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు నేను ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తున్నాను. ఇంకా కొత్తగా మనకి గవర్నమెంట్లో పెండింగ్లో ఉన్న సమస్యలు ఏంటంటే, కొత్తగా home guards recruitment last 10 years above లేదు. సో దాని గురించి కూడా గవర్నమెంట్ చూస్తూ ఉన్నారు, అది చేయాలి అనేసి. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో అది మన హోంగార్డ్స్ అందరికీ కూడా అందే విధంగా చేయాలనేసి మన డీజీ గారు ప్రతిపాదనలు పంపించారు. అలాగే 2 బెడ్రూమ్ హౌసెస్ కూడా హోంగార్డ్స్కి అలాట్ చేసేలా చేయాలనేసి కూడా డీజీపీ గారు దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు.
ప్రతి ఒక్కరిని ఎంతమంది 99% మంచిగా చేసినా 1% చెడ్డగా చేస్తే వాళ్ళని హోమ్ గార్డ్స్ అందరూ ఇంతే అనే ఒక కామన్ దాంతో.
శ్రీ మహోదయ, పరేడ్ సమాప్త.
తిరుమలగిరి బీసీ